ఫుల్లుగా మందు తాగి కుక్కని ఆసుపత్రికి తీసుకెళ్లి నా పిల్లికి వైద్యం చేయండని వాదనకు దిగిన వ్యక్తి. కృష్ణాజిల్లా మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి మద్యం సేవించిన ఓ వ్యక్తి ఒక కుక్కను తీసుకువచ్చి నా పిల్లికి వైద్యం చేయాలని, అది చాలా నీరసంగా ఉందని చెప్పాడు. ఇది ఆస్పత్రి అని, ఇక్కడ కుక్కలకు వైద్యం చేయరని చెప్తే, డాక్టర్ చదువుకున్నారు కదా, దీనికి వైద్యం చేయడానికి మీకేం సమస్య అని డాక్టర్లతో వాదనకు దిగాడు.
నీకేం కనపడుతుంది?
కుక్క పిల్ల కనపడుతుంది మాకు.
పిల్లి పిల్ల నీకు కనపడుతుంది.
మందు తాగితే అలాగే ఉంటుంది పిల్ల.
నువ్వు తాగావు, నేను తాగాను, నాకు అది ఆ, పిల్లి పిల్ల, కుక్క పిల్ల, నువ్వు తాగావు, నేను తాగాను, నాకు అర్థం కాలేదు.
నేను తాగా. నేను తాగా. ఓ పిల్ల కానిస్టేబుల్ తీసుకెళ్ళి. వెళ్ళు.
సమానమైన న్యాయం చేస్తాం. ఇదిగో అందరినీ, ఇదిగో డొక్కాడిచ్చేసి నాడిచ్చేసి, ఇదిగో అలాగే ఉంటాం.
నువ్వు దాన్ని తీసుకెళ్లాల్సిన చెప్తే ఆ కుక్క కూడా బతుకుద్ది. నువ్వు అది చూడు, ఇక్కడ వాదం కాదు.
అరే బాబు, ఇది కుక్క కదా, పిల్లిరా.
సరే, పిల్లిని తీసుకెళ్ళి మనం.
నా దృష్టిలో పిల్లేంటి?
నా దృష్టిలో కుక్క పిల్ల. అది పిల్లే.
నీ కళ్ళ తెంగినేంటి?
ఏయ్, ఓ పగిలిపోతే కొడతామని పిచ్చ పిచ్చగా మాట్లాడవండి. ఎవరు నువ్వు?
నేను మంచి
నువ్వు పిచ్చ పిచ్చగా మాట్లాడి పగిలిపోతామని నువ్వు.
ఇదిగో, ఇక్కడ ఇంతమంది ఉన్నారు. ఇది నిన్నేమంటారండి?
ఏ, వసంత! ఏ, ఎలా కానిస్టేబుల్ పిలువు.
నిన్నేమంటారు?